ఇండియాలోనే మొదటిగా కరక్కాయ ద్వారా ఆర్గానిక్ హ్యాండ్ బ్లాక్ ప్రింట్లు అందిస్తున్న ఏకైక స్టోర్ మనో కలంకారీ.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి pawan kalyan మహారాష్ట్రలో ప్రచార పర్వాన్ని ముగించారు. ఇక మహారాష్ట్రలో ఈరోజు సాయంత్రంతో ఎన్నికల ప్రచారం కూడా ముగుస్తోంది. ఇరవయో తేదీన మహారాష్ట్ర ఓటరు ఓటు వేయడానికి సన్నద్ధమవుతున్నాడు. ఒకవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన సోదరుడి మరణంతో మహారాష్ట్ర పర్యటనకు కూడా వెళ్ళలేదు. ఇప్పుడు ఒంటిగా భుజం పైన తన భుజం పైనే ఎన్డీఏ ప్రచార బాధ్యతల్ని pawan kalyan నిర్వహించినటువంటి నేపథ్యంలో అసలు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారం ఎలా సాగింది, రిజల్ట్ ఏ విధంగా ఉండొచ్చు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి అక్కడ లభించిన ఆదరణ పైన సోషల్ మీడియాలో విశేషమైనటువంటి వీడియోస్ వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అంశం పైన విశ్లేషించుద్దాం. మనతో పాటు చంద్ర శ్రీనివాస్ గారు, పొలిటికల్ అనలిస్ట్ ఉన్నారు. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
pawan kalyan గారు ఇద్దరు వెళ్లాల్సింది, సో ఇప్పుడు ఆయన ఒక్కడే భుజాలపైన వేసుకుని ఎన్డీఏ ప్రచార బాధ్యతలు నిర్వహించారు. ఎందుకంటే తెలంగాణ నుంచి చాలామంది లీడర్స్ వెళ్ళారు, ముఖ్యమంత్రి స్థాయి నుంచి. అంటే బీఆర్ఎస్ పోటీ చేయట్లేదు కాబట్టి నేషనల్ పార్టీ అనుకున్నారు, వాళ్ళు పోటీ చేయట్లేదు కాబట్టి వాళ్ళు దూరంగా ఉన్నారు. కాంగ్రెస్ నుంచి అయితే ముఖ్యమంత్రి నుంచి మంత్రులు మొత్తం కూడా వెళ్ళి ప్రచారం చేశారు. ఆంధ్రప్రదేశ్ నుంచి మాత్రం ఒక్క pawan kalyan గారు ఈ బాధ్యత నిర్వర్తించారు. అసలు ఎలా జరిగింది రెండు రోజుల పర్యటనలు కానీ, అక్కడ రిసీవ్ చేసుకున్నటువంటి విధానం కానీ, pawan kalyan గారి ప్రసంగాలు కానీ ఏ విధంగా ఉన్నాయి?
మీరు అన్నట్టు బాధ్యత అంతా ఆయన భుజాల మీద వేసుకున్నాడు. బల్లార్పూర్ నిన్న చూస్తే కనుక అంతకుముందు షోలాపూర్ రోడ్ షో కావచ్చు, మరాఠ్వాడ ప్రాంతం కావచ్చు, నిన్న జరిగిన పూణే కంటోన్మెంట్ కావచ్చు, విశేష ప్రజాదరణ. అంటే మోడీ గారి రోడ్ షోకి ఎలా అయితే వస్తారో అంతకు మించి అన్నట్టు ప్రజాదరణ ఉన్నది. ఎందుకంటే తెలుగు వాళ్ళు ఎక్కువగా. నేను చెప్పిన ఈ ప్లేస్లో బల్లార్పూర్ అయితే ఇది ఈ భారతదేశానికి ఒక పట్టుకొమ్మలాగా మన మినీ భారతదేశం ఉంటుంది. అనేక భాషలు, అనేక సంస్కృతి, మనకు సమ్మక్క సారక్క, బతుకమ్మ అట్లా అక్కడ ఉంటాయి.
ఓకే
అక్కడికి వెళ్ళి మూడు వందల సంవత్సరాలు అంటే ఇక్కడ వెళ్ళి ఇక్కడ స్థిరపడ్డారు భవన కార్మికులుగా.
ఓకే అంటే మొత్తం అంతా వీళ్ళు హైదరాబాద్ సంస్థానంలో ఉండేవాళ్ళు ఒకప్పుడు.
ఇప్పుడు మహారాష్ట్ర ఆర్థిక ఉండేవాళ్ళు, ఒకప్పుడు ఉండేవాళ్ళండి. ఇక్కడ మీరు చెప్పినట్టుగా ఇప్పుడు బలార్ష టేక్ అనేది మన ఇంటికి టేక్ ఏది మంచిదంటే బలార్ష అంటారు. చివరికి అయోధ్యలో మా ఐదు వందల సంవత్సరాల కళ అక్కడ ఆ యొక్క దేవ రామ దేవాలయానికి కూడా, రాముల వారి దీనికి కూడా ఆ తలుపులు బలార్ష నుంచి వెళ్ళినాయి.
ఓకే ఓకే
అటువంటి పరమ పవిత్రమైన ఈ ప్లేస్లో శివాజీ ఒకప్పుడు సామ్రాజ్యం చేసినప్పుడు అనేక దుర్గాలు సాధించాడు. అవి రక్షణ కవచాలుగా దక్షిణ భారతదేశానికి ఉన్నాయి.
ఓకే
అటువంటి శివాజీ గడ్డ మీద ఆయన వెళ్ళిన తర్వాత ఆయన మాట్లాడిన తీరు ఒకవైపు హిందీ, ఒకవైపు మా మరాఠీ మాట్లాడుతున్నాడు, విశేష ప్రజాదరణ పొందుతున్నాడు. ఎందుకంటే ఒక తెలుగు మీరు అన్నట్టు ఎంతమంది పోయారనేది కాదు, ఎంతమంది ప్రజలు వచ్చారనేది, ఎవరికి వచ్చారనేది.
అదే
ఇక్కడ ఇప్పుడు ఈయనకి వచ్చిన ప్రజాదరణ ఎవరికి లేరు.
ఓకే
ఒకవైపు ఆయన్ని ఆయన శివాజీ రూపంలో ఫోటోలు పెట్టారు. ఆయన మాట్లాడిన స్పీచ్లు కూడా హిందూ సనాతన సాంప్రదాయం అక్కడ ఎక్కువగా ఆకర్షిస్తున్నాడు. అదేవిధంగా రాముల వారు ఎవరు చేయలేనిది అయోధ్య పునఃప్రతిష్ఠ రాముల వారు చేయగలిగారు. తర్వాత పది సంవత్సరాల నుంచి ఎటువంటి దాడులు జరగలేదంటే కేవలం మోదీ గారు. ఇది మూడోసారి ఆయన ప్రధానమంత్రి దేశానికైతే అనే కాకూడదు అనేక అనేక సంఘ విద్రోహ శక్తులని ఒకటైని, కానీ మేము ఆంధ్రప్రదేశ్ అండగా నిలబడ్డాం అన్నాడు. అంటే మేము ఆయన్ని చేసుకున్న మూడోసారి హ్యాట్రిక్ అన్నాడు. అటువంటి గొప్ప వ్యక్తి వల్ల ఈరోజు మహారాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అంటే ఆర్థిక పాయింట్ ఆఫ్ వ్యూ ఐదు ట్రిలియన్ డాలర్లకి వ్యవస్థగా రూపాంతరం చెందాలంటే లక్ష దాకా మహారాష్ట్ర నుంచి ఉండాలి ఆర్థిక రాజధాని. కాబట్టి హైవే మెన్ ఆఫ్ ఇండియా భావించే గడ్కరీ రోడ్లు, నితిన్ గడ్కరీ ఏడు వందల ఇరవై కిలోమీటర్ల రోడ్లు వేశారు.
నితిన్ గడ్కరీ రోడ్లు వేసి
అవి చాలా మనకి కనెక్టివిటీ మనం చూస్తున్నాం. కాబట్టి అభివృద్ధి అంటే ఎప్పుడు చూడండి గత పది సంవత్సరాలు మనం చూస్తున్నాం. కాబట్టి మహాయుతి కూటమిని గెలిపించండి, ఈ అభ్యర్థిని గెలిపిస్తే దేశంలో సుస్థిరమైన ప్రభుత్వం ఉంటుందనేది మంచి ఇండికేషన్.
ఒకటి పోలిక చెప్తున్నారు pawan kalyan గారు, శివసేన జనసేన ఈ రెండింటి పోలిక చెప్తున్నారు.
ఒకే భావ స్వరూపేత ఒకటే.
భావ సారూప్యత, బాలాసాహెబ్ బాల్ ఠాక్రే ఫిలాసఫీని కూడా ఆయన కోట్ చేస్తున్నారు. ఇది అక్కడ ఎలా కనెక్ట్ అవ్వచ్చు? ఎందుకంటే అక్కడ మహావికాస్ ఆఘాడి అని ఇప్పుడు విడిపోయింది. శివసేన రెండు కూటములు రెండు భాగాలుగా ఉంది. ఏక్నాథ్ షిండే వర్గం, ఉద్ధవ్ ఠాక్రే వర్గం, అలానే ఎన్సీపీ. సో ఎన్సీపీ ఆస్పెక్ట్ వేరైనా కానీ ఈ రెండింటి పోలికని మహారాష్ట్ర ప్రజలు ఎంతవరకు రిసీవ్ చేసుకునే అవకాశం ఉంది?
మీరన్నట్టు పాయింట్లో ఉద్ధవ్ ఠాక్రే వాళ్ళ బ్రదర్ మళ్ళీ ఇంకొకటి మారిపోయాడు అక్కడ, రాజ్ ఠాక్రే ఆయన వేరుగా ఉన్నాడు.
రాజ్ ఠాక్రే మళ్ళీ ఆయన వేరు, ఎంఎన్ఎస్.
ఇక్కడ అన్నదమ్ముల మధ్య వేరు ఉండదు. ఒకప్పుడు ఠాక్రే అని ఈయన భావించి బాల్ ఠాక్రే గురించి ఈయన చెప్పాడు చాలా గొప్పగా పవన్ గారు. అదేవిధంగా అంబేద్కర్ గారు పుట్టిన నేల గురించి చెప్పాడు, శివాజీ ఏలిన సామ్రాజ్యం గురించి చెప్పాడు.
అవును అవును.
ఇప్పుడు మోదీ గారిని కంపారిజన్ చేసుకుంటున్నాడు. అంటే బ్యూటిఫుల్గా సింక్ అయింది ఇక్కడ. కాదు ఇక్కడ పోతే శరద్ పవార్ ఏమవుతుంది, అది అజిత్ పవార్ సపరేట్ అయిపోయింది. ఇక్కడ ఏకైకంగా మహాయుతి కూటమి ఒక్కటే స్ట్రాంగ్ ఉంది. ఇక్కడ ఎవరున్నాడు, ఒక ఈయన చీలిక వర్గం ఎవరు, షిండే ఉన్నాడు. ఆయనకి పూర్తి మద్దతు ఈ యొక్క బీజేపీ ఉంది.
బీజేపీ
కాబట్టి ఆల్రెడీ ఈ ఐదు సంవత్సరాలు ముఖ్యంగా పరిపాలించిన ఐదు సంవత్సరాల అభివృద్ధి ఏందో మహారాష్ట్రకు చూపించారు. మహారాష్ట్ర దేశ అభివృద్ధి కీలకమైనది అనేది ఇండికేషన్ ఇవ్వగలిగారు. అదేవిధంగా హిందూ సనాతన సంప్రదాయం అనేది ఇప్పుడు ఎప్పుడు లేని విధంగా హిందీ ఛానల్స్ అన్ని చూడండి సార్, ఫ్రంట్ లైన్ మీడియా మొత్తం కంప్లీట్ pawan kalyan గారిని విశేషంగా చూపిస్తున్నాయి.
అవును అవును అవును.
కాబట్టి ఎందుకు ఇంత ప్రజాదరణ? ఒకవైపు తెలుగు మాట్లాడితే ఓజీ ఓజీ అంటున్నారు ఆయన, ఆయన మాట్లాడే ఓజీ పక్కన పెట్టి ముందు మనం మన దేశాన్ని ఇది చేసుకుందాం అన్నాడు. ఓజీ కూడా ఎయిటీ పర్సెంట్ పూర్తయింది, అది కూడా వస్తుందని చెప్పి చెప్తున్నారు. సరే ఇవన్నీ కూడా చూసుకుంటే అండి, పూణే కంటోన్మెంట్ ఏరియాలో చూస్తే ఆ జనం చూస్తే అండి ఇసుకేస్తే రాలనంత జనం. అంటే pawan kalyan ఏదో ఆంధ్రప్రదేశ్కి పరిమితం ఒక ఎమ్మెల్యే కాని వ్యక్తి.
అంటే చాలామంది ఒక్క సీటు కూడా గెలవలేని వాడు అనేటువంటి మాటలు చెప్పారు కదా. ఇప్పుడు ఈ ఈ ఓరియంటేషన్ ఎలా చూడాలి? ఒక్క ఒక్క సీటు కూడా గెలవలేని వ్యక్తి, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు, కేంద్రంలో ప్రభుత్వం నిలవడానికి ముఖ్య భూమిక పోషించినటువంటి వ్యక్తి ఈరోజు మహారాష్ట్రలో విశేషమైనటువంటి జనాదరణ ఎలా చూడాలి దాన్ని?
డెఫినెట్గా ఇది అంటే ఒక ఒక ఎగ్జాంపుల్గా ఒక కేస్ స్టడీగా తీసుకోవాలి pawan kalyan గారని ఒక రాజకీయ చరిత్ర. ఎందుకంటే ఎక్కడ గెలనని వ్యక్తి ఎక్కువ చదువుకోలేదన్నారు, మూడు పిల్లలన్నారు, నాలుగు పిల్లలన్నారు, చివరికి మ్యారేజ్ స్టారు, ప్యాకేజ్ స్టార్ రకరకాలుగా విమర్శించిన ఎక్కడ తొనకల బెనకల అక్కడ కరెక్ట్ అయ్యాడు. ఎక్కడంటే శివసేన జనసేన రెండు ఒకటే, జాతీయ భావజాలంతో ఈ పార్టీ నాకు స్ఫూర్తి అంతా మహారాష్ట్ర అని చెప్పి అక్కడ మహారాష్ట్ర ప్రజల హృదయాన్ని ఇది చేసుకున్నాడు, కనెక్ట్ అయ్యాడు. అక్కడ ఇరవై ఒకటి ఇరవై ఒకటి గెలవడం దేశంలోని ఒక ఆదర్శమైన పార్టీగా జనసేన ఆవిర్భవించింది. అదేవిధంగా అత్యంత విశ్వసనీయమైన మిత్రుడిగా, విశ్వాసమిత్రుడిగా ఎన్డీఏ కూటమికి ఉంది. దీంతో మహారాష్ట్ర ఎలక్షన్స్లో ఆయన ప్రజాదరణ చూస్తే మామూలుగా లేదు. అంటే ఇంత జాతీయ నాయకుడికి ఎప్పుడు కేశవ్ గారు ఎప్పుడైతే తిరుపతిలో సనాతన సంప్రదాయాన్ని సనాతన పరిరక్షణ బోర్డు అన్నాడో ఆ రోజే భారతదేశ ప్రజల ఉదయాన్ని వంద కోట్ల మంది హిందువుల ఇదిని మనసుల్లోకి వెళ్ళిపోయాడు ఆయన.
అంటే ఇంకొకటి, ఇప్పుడు వీళ్ళు పదే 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 చెప్తుంది కూడా ఈ ఈ ఫిలాసఫీలు, ఈ వాదాలు ఇవన్నీ పక్కన పెడితే అందరూ ఒక రోల్ మోడల్. ఎన్టీ రామారావు గారు అనగానే పార్టీని పెట్టి తొమ్మిది నెలల్లో అధికారాన్ని కైవసం చేసుకున్నారు, ఒక రోల్ మోడల్గా చూసేవాడు. ఇప్పుడు పదేళ్ళైనా పోరాటం చేసి సమాజంలో మార్పు తీసుకురావచ్చు అనేదానికి pawan kalyan ఒక ప్రత్యేకంగా మారారని అనుకోవాలి.
యా, నూటికి నూరు శాతం అండి. మనం మనం చూస్తే చాలా తమిళనాడులో విజయకాంత్ని చూసాం, తర్వాత కొన్ని కొన్ని ఎగ్జాంపుల్ చూసాం. రజనీకాంత్ రాజకీయాలు నాకు వద్దన్నాడు, ఈ రాజకీయాలు నాకు వల్ల కాదని. ఇప్పుడు ఈ మధ్య విజయ్ వచ్చాడు, అంతకుముందు కమల్ హాసన్ పెట్టాడు సక్సెస్ కాల, ప్రకాష్ రాజ్ గారు పెట్టాడు సక్సెస్ కాల. వీళ్ళందరూ ఎందుకు రాజకీయ నాయకులు సక్సెస్ కాలేకపోతున్నారు? ఒక పవన్ కళ్యాణే మీరు అన్నట్టు దశాబ్దం పైనే పోరాటం చేసి ఈరోజు నిలబడి అతనిలో ఆ గట్స్ ఉంది, ఆ జాతీయ భావజాలం ఉంది, ఈ దేశం మనది.
పోరాటం చేసి
ఉగ్రవాదం, నేను నా కాశీకి వెళ్ళి మా నాన్నగారి అస్థికలు కలపడానికి వెళ్తే అప్పుడు కసబ్ ముంబై మీద దాడులు జరిశాడు. ఇప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు చూస్తే ఈ పది సంవత్సరాలు ముఖ్యంగా మోదీ గారి హయాంలో ఏ రోజున ఒక ఇన్సిడెంట్ జరిగిందా చెప్పండి అన్నాడు. అదేవిధంగా ఓవైసీ బ్రదర్స్ కూడా వార్నింగ్ ఇచ్చాడు, నాకు పదిహేను నిమిషాలు టైం ఇస్తే నేను చెప్తానని చెప్పేసి. ఒక రకంగా అంటే హిందువుల మనోభావాల్ని జాగ్రత్తగా చాలా స్ట్రాటజీగా తీసుకున్నారు. అక్కడ మొత్తం క్యాడర్ అంతా దేవేంద్ర ఫడ్నవీస్ స్వాగతం పలికిన కాడి నుంచి పదహారు నైట్ అని వెళ్ళాడు, పదిహేను నైటే వెళ్ళాడు. ఈ పదహారు పదిహేడు అంటే ఈ రోజు సాయంత్రంతో అక్కడ ప్రచారం ముగిసిపోద్ది. ఇరవై తారీఖు ఎలక్షన్ జరగబోతుంది. This is the right time sir. ఈ రెండు రోజులు pawan kalyan గారు చూపించిన ఇది ఆ ప్రచారంలో ఎక్కడ ఐదు సభలు కావచ్చు, రోడ్ షోలు కావచ్చు,
ఒక ఒక విధంగా సౌత్ ఇండియా నుంచి emerging national star Pawan Kalyan గారు. ఇప్పుడు అన్ని స్టార్లు అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు national స్టార్కి.
hundred percent emerging national political స్టార్గా అవతరించాడు. దేశానికి ఒక మార్గం అయితే చూపించగలిగాడు.
Right right thank you Chandra Srinivas గారు. ఇది pawan kalyan గారి పర్యటనలో సూపర్ సక్సెస్ అయింది. అలానే జనాదరణ విశేషంగా వచ్చింది. ఈ రెండు రోజుల పర్యటనలో ఆయన వెళ్ళిన ప్రతి చోట కూడా ఆయన ఏం చెప్తారనే అంశం పైన ఆసక్తితో ప్రజలు ఎదురు చూశారు. అలానే pawan kalyan గారు కూడా మహారాష్ట్రకి సంబంధించినటువంటి మాతృభూమి భావనని, అక్కడ ఉన్నటువంటి ఐడల్ పర్సనాలిటీస్, ముఖ్యంగా ఛత్రపతి శివాజీ దగ్గర నుంచి అంబేద్కర్ వరకు ఓన్ చేసుకుంటూ బాలాసాహెబ్ ఠాక్రే స్ఫూర్తితో జనసేన ఏ విధంగా ముందుకు వెళ్ళిందో ఆయన వివరించే ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా ఆయన మాటకి అక్కడ విలువ పెరిగింది. నేషనల్ లెవెల్లో పొలిటికల్ స్టార్గా అవతరించడానికి కావాల్సిన రోడ్ మ్యాప్ రెడీ అయినట్టుగానే మనం భావించాలని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.